మిత్రులందరికీ నమస్కారం. తెలుగు పద్యమాల ఛానల్కి స్వాగతం. మొదటగా మన ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. మేము ఐదవ తరగతి చదువుతున్నాం. మా తెలుగు పాఠ్య పుస్తకంలోని చదువు ఆనందించులోని pyara hyderabad అనే పాట పాడుతున్నాం. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. చార్మినారుల పావురము నీ గుండెల నిండా గావురము, చార్మినారుల పావురము నీ గుండెల నిండా గావురము. నువ్వెంతురు చిందిన నందనము నీకు చెమట పూలతో వందనము, నువ్వు నెత్తురు చిందిన నందనము నీకు చెమట పూలతో వందనము. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. గోల్కొండల కొడితే చప్పట్లు అవి చెప్పున ఎన్నో ముచ్చట్లు, గోల్కొండల కొడితే చప్పట్లు అవి చెప్పున ఎన్నో ముచ్చట్లు. కులీ కుతుబ్ షా ఫర్మానా భాగమతికి దిల్ నజరానా, కులీ కుతుబ్ షా ఫర్మానా భాగమతికి దిల్ నజరానా. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. మూసీ నదిపై వెన్నెలవు జలతార ముసుగులో వన్నెలవు, మూసీ నదిపై వెన్నెలవు జలతార ముసుగులో వన్నెలవు. అసోయిదూల ఆటలవు ఆ ఫకీరు సూఫీ పాటలవు, అసోయిదూల ఆటలవు ఆ ఫకీరు సూఫీ పాటలవు. హైదరాబాద్ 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 ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. లష్కరులోన కవాతువు పట్నంలోన బరాతువు, లష్కరులోన కవాతువు పట్నంలోన బరాతువు. యుద్ధ ఫిరంగుల ఆవాజువు ఆ మక్కా మసీదు నమాజువు, యుద్ధ ఫిరంగుల ఆవాజువు ఆ మక్కా మసీదు నమాజువు. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. తాళం తప్పట నాదాలు పోతరాజుల కొరడాలు, తాళం తప్పట నాదాలు పోతరాజుల కొరడాలు. తీర్మార్దారుల గానాలు, మాంకాలమ్మకు బోనాలు, తీర్మాదముల గానాలు, మాంకాలమ్మకు బోనాలు. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. మల్లేష్ మస్తా బాయి బాయి ఏక్ మే దో ఫిర్ ఇరానీ చాయ్, మల్లేష్ మస్తా బాయి బాయి ఏక్ మే దో ఫిర్ ఇరానీ చాయ్. తెలంగాణలో హసీనా హై, హైదరాబాద్ ఏక్ హసీనా హై, తెలంగాణ ఒక హసీనా హై, హైదరాబాద్ ఏక్ హసీనా హై. హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్, హైదరాబాద్ హైదరాబాద్ ప్యారా ప్యారా హైదరాబాద్. అందరికీ ధన్యవాదాలు.